బ్రహ్మోత్సవం చేస్తున్నాడు ఆయన. ముందుగా నాంది పలికేటువంటి కార్యక్రమం అంకురార్పణ అంటారు. ఆ యొక్క అంకురాన్ని తీసుకొచ్చి భూదేవి సాక్షిగా మట్టిని పోసి అంకురాలు పోస్తున్నాము అని చెప్పి అంకురాలు పోస్తే ఆ యొక్క అంకురాలు ఏం చేస్తాయా అంటే స్వామి మనకు డబ్బు రూపేణా కానీ దేంట్లో కూడా ఫలితం ఇవ్వడు. ఆ యొక్క అంకురాల్లోనే మనకు ఫలితం ఇస్తాడనమాట. అవి పచ్చగా కనుక మొక్కల్లాగా పైరు పండినట్టు పండితే వంద శాతం పండినట్టు మనం చేసినటువంటి కార్యక్రమం సక్సెస్ అయినట్టు అనమాట. అదే శ్వేతవర్ణం తెలుపు రంగులో వస్తే ఏదో మధ్యమంగా చేసినట్టు, రక్తవర్ణం ఎరుపు రంగులో వస్తే ఏదో చేసామనేటువంటి నామధేయంగా స్వామి చూపించేటువంటి ప్రతిఫలం అదనమాట. దాన్ని అంకురార్పణ అంటారు. అటుపక్క మండపంలో వాస్తు పూజ చేశాం అంటే మనం తెచ్చుకున్నటువంటి కొత్త పాత్రలు కానీ ఏమైనా ఉంటే వాటిని శుద్ధిపరచుకోవాలంటే వాస్తు పూజ చేసి వాస్తు హోమం చేసుకోవాలి. అలాగే ధ్వజారోహణ చేయడానికి ఆ ధ్వజపటం తీసుకొచ్చాం. అది ఎక్కడ ఒక అధికారం రావాలి, ఆవాహన చేసి పైకి ఎగరాలి అంటే దానికి ఒక శక్తి రావాలంటే దాన్ని వాస్తు శుద్ధి చేస్తే కానీ ఆ దోషం పోదనమాట. అటువంటి అక్కడ వాస్తు పూజ చేశాము. ఆ కలశం వాస్తు పురుషుడు అనమాట. ఆ యొక్క వాస్తు పురుషుని ఆవాహన చేసుకుని అక్కడ వాస్తు పూజ హోమం జరుగుతుంది. ఇక్కడేమో స్వామివారి నిత్య హోమం, ప్రధాన హోమం జరుగుతాయి. అందరూ కూడా అక్కడికి వెళ్ళి కూర్చోవడం జరుగుతాయి.